మనకి ఎప్పటికైనా సరే నీకు నేనా ఇంకెవరైనా అంటే నేనైతే వాడి కంట కూడా పడలేదు, ఎందుకంటే నా భయం అవుతుంది వాడు ఏమంటాడని చెప్పేసి. లిటరలీ ఇప్పుడు నా బేబీ నువ్వే అర్థం చేసుకోవాలి నన్ను, ఎవ్వరు అర్థం చేసుకోరు. నా అంతటి నేను ఇవన్నీ చేస్తున్నానంటే ఆ అబ్బాయిని మర్చిపోలేక వేరే వాడు వచ్చి నా దగ్గర పెళ్లి చేసుకోకూడదని చెప్పేసి. ఏమైంది, ఫోన్ కూడా చేయవా నాకు? ఎక్కడున్నా అని
లేదే, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు.
మనం
చెప్పు, ఇంకా తాళి తీయలేవా నువ్వు?
ఎందుకంటే ఇప్పుడు అది ఉన్నా నాకు దెంగులు దెంగుతుంది వాళ్ళకి, దానికి ఎట్లన్నా వాళ్ళ తమ్ముళ్ళే ఎక్కువ, మరదలు ఎక్కువ కాదు.
ఉమ్.
తెలిస్తేనే కదా నేను నన్ను ఎంత సఫర్ అవుతున్నా ఏంటి అని తెలిసేది.
నీతో ప్రతి పేజీ నింపేశానే తెరవక.
నేను పారిపోయి వచ్చేసిన ఇంకా రాజమండ్రి వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చా, ఇంకా మళ్ళీ అంతే ఉంది నా బతుకు.
అమ్మ ఎంత బాధపడ్డది తెలుసా నాకు కూడా ఫోన్ చేసి.
అజ్జు ఏమంటుండు, ఫోన్ చేస్తుండు, నువ్వు ఎక్కడున్నావు దొరకాలి, నిన్ను చంపి పడేస్తా అది ఇది అని అంటుండు.
అర్థం కాదు తెలుసా నాకు.
నాకు నువ్వు తప్ప ఎవరున్నారే, నువ్వు అలా చెప్తే ఎట్లా చెప్పు?
పరిచయమంతా గతమేనా?
నేను ప్రేమిస్తా, అది నా ప్రేమ, వాడు వాడు ప్రేమిస్తాడో లేదో అది నన్ను పక్కన పెట్టు, కానీ నాకు అజ్జు కావాలి కదా, అందుకే నా అంతటి నేనే పెళ్లి చేసుకున్నా.
చలియా నే ఇన్నాళ్ళు.
ఇప్పుడు తాళి తీసేస్తావా లేదా చెప్పు నాకు క్లారిటీగా.
వద్దు బేబీ ప్లీజ్ వద్దు. దీ ఇప్పుడు నాకు లిటరల్ ఎలా అనిపిస్తుంది అంటే నేను కొట్టబుద్ధి కూడా అవుతుంది నాకు. నాకు ఉన్న టెన్షన్లకి నేను ఎంత సఫర్ అవుతున్నానో నాకే తెలుసు. ఒకవైపు అజయ్
బతుకే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా.
చచ్చిపోతా, నీకు అర్థమైంది, ప్లీజ్ బేబీ నాకు అజయ్ కావాలి.
ఇస్తా బేబీ, నేను ఈ మాట అయితే నీకు ఇస్తున్నా. ఇంతసేపు అదన్నా ఇదన్నా కానీ ఇప్పుడు ఇస్తా.
Hi guys, welcome back to our channel. So basically చెప్పాలంటే I'm very excited, that at the same time నాకు చాలా భయంగా కూడా ఉంది.
ఎందుకంటే ఇవన్నీ క్యారీ చేయడం అనేది అది ఆ లోపడుండే బాధ అవన్నీ నాకు మాత్రమే తెలుస్తుంది, అది ఎవరికి తెలీదు. నా తర్వాత నా బాధలన్నీ షేర్ చేసుకుంది Sana, మౌనిక వదిన.
మైన కలల కుటీరం అమృతాలు కురిసే
కానీ ఒక ఒక రోజు వచ్చినాక వాళ్ళు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతారని నాకు అర్థమైపోయింది. ఎప్పటికన్నా సనాకి కానీ మౌనిక వదిన, Sana పక్కన పెడితే మౌనిక వదినకి ఎప్పటికైనా సరే నీకు నేనా ఇంకెవరైనా అంటే నీ ముందు ఫస్ట్ నాకు అజయ్ అండ్ సాయి గాడే అని అంటది. సో ఎంతైనా తమ్ముళ్ళు తమ్ముళ్ళే, మరదలు మరదలే. అసలు నేను అజ్జుకి ఇప్పుడు దాకా నేను అజ్జు మొహమే చూడలేదు ఆ రోజు నుంచి. నాకు లిటరల్లీ చాలా భయం అవుతుంది. వాడి నన్ను ఎతుకుతున్నాడు, ఫోన్లు చేస్తున్నాడు, ఎక్కడ నువ్వు ఎక్కడున్నావు రా ఇక్కడికి ఇక్కడికి అంటున్నాడు. నేనైతే వాడి కంట కూడా పడలేదు, ఎందుకంటే నాకు భయం అవుతుంది వాడు ఏమంటాడని చెప్పేసి. లిటరలీ నేను నవ్వుతున్నాను కానీ అమ్మ తోడు ఎంత భయం అవుతుంది తెలుసా, మళ్ళీ వెళ్తే వాడు ఏమైనా చేస్తాడేమో అది ఇది అని చెప్పేసి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వాళ్ళు అక్కడ నన్ను గుడిలో తిట్టినప్పటి నుంచి మళ్ళీ నేను లోపల ఎంట్రీ ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నా మౌనిక వదిన వాళ్ళ దగ్గరికి, వాళ్ళు ఏమంటారో. Sana అయితే నన్ను అర్థం చేసుకుంటుందని అనుకుంటున్నా. బేబీ నువ్వే అర్థం చేసుకోవాలి నన్ను, ఎవ్వరు అర్థం చేసుకోరు. దయచేసి నా బాధను అర్థం చేసుకోరు. ఎవ్వరు ఇలాగా ఎర్రి పువ్వుల్లాగా వాళ్ళంతటి వాళ్ళు కట్టుకోరు, వాళ్ళంతటి వాళ్ళు ఏం చేయలేరు. కానీ నా అంతటి నేను తాళి కట్టుకున్నా అని అవన్నీ పక్కన పెట్టే, నా అంతటి నేను ఇవన్నీ చేస్తున్నానంటే ఆ అబ్బాయిని మర్చిపోలేక వేరే వాడు వచ్చి నా దగ్గర పెళ్లి చేసుకోకూడదని చెప్పేసి అది వాళ్ళకి అర్థం అవుతలేదు. సో ఇప్పుడు వెళ్ళి జర మాట్లాడతా, నాకు భయం అవుతుంది, ఎందుకంటే నాకంటూ ఎవరు లేరు హైదరాబాద్లో వాళ్ళు తప్ప. సో చూద్దాం, ఎలాగైనా వాళ్ళిద్దరు తమ్ముళ్ళకే Support చేస్తుంది ఆమె మౌనిక వదిన. అట్లీస్ట్ Sana అన్న నన్ను అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. అజ్జుకి నాకు పెళ్ళైతే ఇలాంటి బుడ్డడు పుడతాడు. గాయస్ నేను పెళ్ళి చేసుకున్నా, ఎలా ఉన్నా నేను బాగున్నానా?
అద్దాల ఓణిలా ఆకాశవాణిలా గో.
ఓ సారీ, పెళ్లి చేసుకున్నా నా దగ్గర చేష్టలు పోలేదు. లిటరలీ భయం అవుతుంది గాయస్, భయం భయం అవుతుంది. హే బేబీ, ఏమైంది? ఫోన్ కూడా చేయవా నాకు? ఎక్కడున్నా అని.
లేదే, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. ఇగో ఇవన్నీ పెయిన్స్ వస్తున్నాయని కూర్చున్నా గమ్మున.
అది కదా అర్థమైంది.
అక్క కూడా, అక్క నా ఫోన్ తీసుకొని వెళ్ళింది, దాని ఫోన్ పెట్టి వెళ్ళిపోయింది బయటికి.
అమ్మా
కూర్చున్నా ఇక.
ఇప్పుడు ఎలా ఉంది? తలపేసి వస్తాను.
సరే ఏంటిదే మళ్ళీ కెమెరా పట్టుకొని వచ్చినావు? నీతో ఒక పంచాయతీ ఉంది కదా నేను నాకు.
కెమెరా ఎందుకు పట్టుకుంటున్నా అంటే తెలియాలి కదా మనం ఏం చేస్తున్నామో మన పబ్లిక్కి, మన సబ్స్క్రైబ్
చెప్పు. ఇంకా తాళి తీయలేవా నువ్వు?
తీలే.
ఎందుకు
నేను ఫిక్స్ అయిపోయినా కదా.
బొట్టు కూడా అట్లనే పెట్టుకున్నావు ఏంది? నిన్ననే కదా నేను అంతసేపు సమజ ఇచ్చినా.
అమ్మా ముసల్దాన్ అయిపోతున్నాను రెండు మెట్లు ఎక్కితే.
అందుకోసం కొంచెం నైట్ తక్కువ తాగాలి మరి.
తాగడం బంద్ చేసిన, పెళ్ళైనప్పుడు నేను తాగుతలే నేను.
ఎవరితో పెళ్ళైంది చెప్పావు? నీకు పెళ్ళైంది పెళ్ళైంది అంటున్నావు.
అజయ్తో
బేబీ నాకు హెల్త్ బాగాలేదు, ఒర్లియకు బేబీ ప్లీజ్.
బేబీ నువ్వు కాకపోతే నన్ను ఇప్పుడు ఎవ్వరు అర్థం చేసుకోరే. నాకు ఈ టైంలో ఖచ్చితంగా నాకు కమ్
మరి వది మౌనికకు ఉన్నప్పుడు రావాల్సింది కదా.
మౌనిక వదిన లేదా?
లేదు, నా ఫోన్ తీసుకుని వెళ్ళింది వేరే ప్రమోషన్ కింద, దీని ఫోన్లో రాదు కదా.
పోనీలే మంచి పని అయింది. ఎందుకంటే ఇప్పుడు అది ఉన్నా నాకు దెంగులు దెంగుతుంది వాళ్ళకి. దానికి ఎట్లన్నా వాళ్ళ తమ్ముళ్ళే ఎక్కువ, మరదలు ఎక్కువ కాదు. అట్లీస్ట్ నన్ను ఒక మనిషిలా కూడా చూస్తలేదు అనుకుంటా నాకు తెలిసి. మంచిగా కొంచెం నా వైపు ఉంటే నా సైడ్ నుంచి ఆలోచిస్తేనే కదా నేను నన్ను ఎంత సఫర్ అవుతున్నా ఏంటి అని తెలిసేది.
నీతో ప్రతి పేజీ నింపేశానే తెరవక ముందు.
చెప్పు
నా ఒక అమ్మాయి తనంతట తాను ఎందుకు తాళి కట్టుకుంటుంది?
చెప్పు.
ఇప్పుడు నిన్ను సాయికి నీకు ఏదో రీజన్స్ వల్ల బ్రేకప్ అయిపోతుంది, నువ్వేం చేస్తావు? వేరే వాడిని చేసుకుంటావా?
నీకు ఒక మాట చెప్పాలా? ఇప్పుడు నాకు వాడికి బ్రేకప్ అయిపోయిన తర్వాత అసలు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడి కళ్ళం కూడా తిరగను. నేను ఎటో వెళ్ళిపోయి పెళ్లి చేసుకోకుండా ఉండిపోతా.
నేను కూడా విజయవాడ వెళ్ళిపోతా, నేను కూడా కళ్ళ ముందు ఉండను, నేను విజయవాడలో వెళ్ళిపోతానంటే దగ్గరుండి తీసుకొచ్చి నజ్జు. తర్వాత కూడా మళ్ళీ సెకండ్ సరే కొన్ని రోజులు మూవ్ ఆన్ అయిపోతాలే అది ఇదని ఉన్నా. కొన్ని డేస్ తర్వాత మళ్ళీ విజయవాడ వెళ్ళిపోయినా. మా మమ్మీ మొన్న రీసెంట్గా నీకు చెప్పా కదా, మళ్ళీ ఆమె ఏమంటుంది పెళ్లి చేస్తా అది ఇది అనింది. నేను పారిపోయి వచ్చేసిన ఇంకా రాజమండ్రి వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చా. ఇంకా మళ్ళీ అంతే ఉంది నా బతుకు.
ఇప్పుడు అమ్మ అమ్మ ఫోన్ చేయలేదా ఈ తాళి చూసి?
చేసి
నిన్న వీడియో కింద కామెంట్ చూసుకున్నావా?
ఏదో చెప్పేదినే.
అమ్మ ఎంత బాధపడ్డది తెలుసా నాకు కూడా ఫోన్ చేసి.
ఇగో ఆమెకు కూడా అర్థమైపోయింది నేను ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని చెప్పి. మా అమ్మ బాధ ఇప్పుడు మా మమ్మీ ఎవరు అమ్మైనా ఒకటే ఆలోచిస్తుంది, కానీ మా మమ్మీ ఏమంటుంది, నువ్వు అజ్జుతూ ఉంటేనే హ్యాపీగా ఉంటావు అలాగని చెప్పి ఇప్పుడు నేను ఏమనలేదు అది అని.
సరే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు చెప్పు, నువ్వు ఏదంటావే చెప్పు.
నువ్వు మాట్లాడు బేబీ.
ఏమని మాట్లాడాలి నేను ఆయనతోటి?
అజ్జు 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 ఏమంటుండు, ఫోన్ చేస్తుండు, నువ్వు ఎక్కడున్నావు దొరకాలి, నిన్ను చంపి పడేస్తా అది ఇది అని అంటుండు.
ఏమైంది అని అంటే ఎవరిని అడిగి ఇలాంటి తమాషాలు చేస్తున్నావు, తాళి తీసేయి అని అంటున్నాడు.
ఆయన వీడియో చూసి వీడియో చూసి డైరెక్ట్ నాకు ఫోన్ చేసి ఏంది చెల్లమ్మ మీరే దానికి Support చేస్తారు, అసలు నువ్వు ఏం చేస్తున్నావు నాకు చెప్పకుండా, అది గుడిలో కట్టుకున్నప్పుడు వెంటనే నాకు ఫోన్ చేయాల్సింది కదా, నేను వచ్చి రెండు బైరీలు గుంజి తాళి తీసేసేటోడిని, వాళ్ళ ఇంట్లో ఏమనుకుంటారు,
ఇప్పుడు నాకు అదే అంటుండు, తాళి తీసేయి లేకపోతే అసలు నేనేం చేస్తానో నాకే తెలీదు, సీదా విజయవాడ పోయి మీ మమ్మీ దగ్గరికి వెళ్ళి మాట్లాడే మాట్లాడు మాట్లాడాల్సి వస్తుంది అది ఇది అని ఏమో అంటుండు.
మరి తీసే Pandu ఎందుకు ఆయన సపోర్ట్ చేస్తున్నావు చెప్పు. నేను నీ సైడ్ నుంచి
పోనీ ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయరా అంటే ఏం చేయను అంటాడు. నేను అలాగని వాడు తెచ్చితే నేను ఏం చేసుకోను, అది మీకు తెలుసు.
మరి
అసలు వాడి మనసులో ఏముంది తెలియనని చెప్పేసి నేను అడుగుతుంటే వాడేమో ఎందుకు చేస్తా, ఇదేమైనా లైఫ్ అనుకుంటున్నావా, సినిమా అనుకుంటున్నావా, అది ఇది అని నోటికి వచ్చిన మాటలన్నీ మాట్లాడి నాకు లైఫ్ మొత్తం ముడగొడుతుండే నన్ను అయితే.
అసలు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు అజయ్ తాళి తీసేస్తాడు. ఇప్పుడు నువ్వు ఏడ కనిపించదు రెండు బైరీ ఒకటి తాళి తీసేస్తాడు తెలుసా. నాకే నిన్ను కొట్టబుద్ధి అవుతుంది, కానీ నిన్ను కొడితే నీకు ఏడికెళ్ళి రక్తం వస్తుంది, నీకేమవుతుందా అని చెప్పి అర్థం కాదు తెలుసా నాకు.
బేబీ ప్లీజ్ ప్లీజ్ నాకు నువ్వు నాకు నువ్వు తప్ప ఎవరున్నారే, నువ్వు అలా చెప్తే ఎట్లా చెప్పు.
ఇప్పుడు నేను నిన్ను ఎంత అని అర్థం చేసుకోవాలి చెప్పు. ఇప్పుడు నేను అజ్జ అజ్జన్ ఇప్పుడు నువ్వు నాకు ఫ్రెండే, నువ్వు నాకు ఇంపార్టెంట్, అజ్జన్ ఇంపార్టెంట్, నేను ఇద్దరు మధ్యలో నేను నలిగిపోతున్నా తెలుసా. ఆయన దగ్గర ఏం మాట్లాడలేకపోతున్నా, నీ దగ్గర ఏం మాట్లాడలేకపోతున్నా.
అందుకే బేబీ అందుకే బేబీ నాకు అజ్జు నేను ప్రేమిస్తా, అది నా ప్రేమ, వాడు వాడు ప్రేమిస్తాడో లేదో అది నన్ను పక్కన పెట్టు, కానీ నాకు అజ్జు కావాలి కదా, అందుకే నా అంతటి నేనే పెళ్లి చేసుకున్నా.
చలియా నే ఇన్నాళ్ళు.
వాడికి ఇష్టం లేకపోయినా పర్లేదు, వాడు నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్లేదు, నేనే చేసుకున్నా, నేనే వాడి వైఫ్లా నేనే వాడి వైఫ్లా ఉంటా,
నీకు అజ్జన్ మరి ఈ తాళి ఆ బొట్లు ఎందుకు, ఈ తాళి ఆ బొట్లు ఎందుకు నీకు?
వాడు కట్టినట్టు నేనే ఊహించుకుంటా,
ఊహించుకొని ఎన్ని రోజులు ఉంటావు, ఎన్ని సంవత్సరాలు ఉంటావు, అట్లా ఎట్లుంటావు చెప్పు నాకు.
జీవితం మొత్తం ఇలానే ఉంటా బేబీ, ఉంటా బేబీ, ప్రేమ అది. కానీ ఒక రోజు వస్తుంది చూడు, అజ్జు నా వెనకాల పడాలి, అప్పుడు పడాలి, ఏదో ఒక రోజు వస్తుంది బేబీ.
ఆయన పడడు, ఆయన పడడు అని చెప్తున్నా కదా నీకు నేను.
పడ పడిన తర్వాత నేను ఇట్లా గుడిచిపోయింది.
ఇప్పుడు తాళి తీసేస్తావా లేదా చెప్పు నాకు క్లారిటీగా.
వద్దు బేబీ ప్లీజ్ వద్దు వద్దు.
ఎందుకు వద్దు చెప్పు? ఎందుకు ఇట్లా సఫర్ చేస్తున్నావు, నన్ను సఫర్ చేస్తున్నావు, మౌనికక్కని చేస్తున్నావు, అజయ్ మెయిన్గా అజయ్ ఎంత సఫర్ అవుతుండో తెలుసా?
సరే నేను మీ మీ అందరినీ సఫర్ చేయొద్దు అని చెప్పి మీ అంటే నేను చాలా దూరం, ఎన్ని కిలోమీటర్స్ అంత దూరం వెళ్ళి నేను అక్కడ బతుకుతుంటే మళ్ళీ అలా అంటావు.
నువ్వు వెళ్ళిపోతే మేము ఎట్లుండాలి చెప్పవా?
ఇక్కడికి వస్తే నేను ముఖం చూస్తూ నేను బతకగలనా?
నువ్వు ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఉండు, ఎంజాయ్ చేయి, నీకు నచ్చిన దగ్గరికి వెళ్దాం. కానీ ఇవన్నీ ఎందుకు, ఈ తాళి ఎందుకు, ఆ బొట్లు ఎందుకు, అయినా ఎందుకు సఫర్గా, ఆయన నీకోసం లెంకుతున్నా, నువ్వు ఏడున్నావు కనీసం మాకు అది కూడా చెప్తలేవు.
ఇప్పుడు ఇక్కడికి వస్తాడేంటి? నాకు ఈ స్నాప్లో లొకేషన్ ఆనందం ఏమో.
నేను చెప్పను కూడా చెప్పలే. ఆయన ఏమో నన్ను తిట్టి తిడుతున్నాడు తెలుసా అన్న, నన్ను ఎప్పుడు తిట్టాడు. అలాంటి నన్ను మౌనిక కనైతే ఎట్లా తిట్టిండు తెలుసా. అసలు ఏం చేస్తున్నారు అక్కడ, లైఫ్ ఆగం చేద్దాం అనుకుంటా ఆయన మమ్మల్ని అనుకుంటుండు, నీకు అర్థం అయితలేదు అది.
బేబీ ఇగో ఇప్పుడు నువ్వు ఏది చేసినా అది నా మంచి కోసమే చేస్తావు, అది నాకు తెలుసు. కానీ నేను ఇప్పుడు అవన్నీ ఆలోచించే స్టేజ్లో నేను లేను, అవన్నీ నేను దాటేసిన. ఇప్పుడు నా మంచికి చెప్పినా ఇది కావాలని ఎలా చెప్తుంది, దీ ఇప్పుడు నాకు లిటరల్ ఎలా అనిపిస్తుంది అంటే నేను కొట్టబుద్ధి కూడా అవుతుంది నాకు. అజ్జు గురించి ఇలా మాట్లాడితే నువ్వు నాకు నిజంగా అట్లా అయిపోతుంది. మౌనిక గురించి కూడా నేను అందుకే మాట్లాడతలేను. ఎవ్వరు ఏం మాట్లాడుతున్నా నాకు అజ్జు మాత్రమే కరెక్ట్ అనిపిస్తున్నాడు, ప్రతి ఒక్కరు రాంగ్ అనిపిస్తున్నారు.
అజన్ననే కరెక్ట్ లేదు కదా, అజన్ననే వద్దంటున్నాడు, అజన్ననే ఆ పిల్ల ఏడ కనిపిస్తాడు తాళి తీసేస్తా అంటున్నాడు, నన్ను అంటున్నా. ఆ పిల్ల నీ దగ్గరకు వచ్చినట్టు నాకు తెలియాలి Sana, నువ్వు విత్ ఇన్ సెకండ్లో నాకు ఫోన్ చేయాలి, నువ్వు చేయకపోతే నువ్వు నా చెల్లెవే కాదు అంటుండు. ఇప్పుడు నువ్వు వచ్చినావు, కెమెరా పట్టి నా వీడియో అప్లోడ్ చేస్తావు, నేను ఎట్లా ఆయనకు చెప్పకుండా ఉండాలి చెప్పు?
సరే ఫోన్ చేయి. ఆమె వచ్చింది మాట్లాడింది, తీయనంట తీయననింది, పారిపోతుంది, తర్వాత నాకు తెలియదు అన్నాం, అలా నీకు చెప్పలేదని చెప్పకు అని చెప్పి ఫోన్ చేయి. చేయి మళ్ళీ బేబీ ఇగో నీ నీ మీదకి రావడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు మన లైఫ్లో ఏం జరుగుతుందో మనం ఫస్ట్ నుంచి పబ్లిక్ మన సబ్స్క్రైబర్స్కి చెప్తున్నాం కాబట్టి నేను పెట్టినా తప్ప రేపటి దినం నాకు ఎఫెక్ట్ అవ్వద్దు. ఇది ఎవడు కట్టాడు అనేసి తెలియదు.
ఏందో ఏమో నేను నాకు అస్సలు అర్థమవుతలేదు అసలు ఈ పంచాయతీలు ఏందో, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? మంచిగా ఉండే ఎంజాయ్ చేయి లైఫ్ని, అయిపోయింది అయిపోయింది వదిలేదేంగి అంటే మళ్ళీ అజ్జు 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 అని చెప్పి సావ కొడుతున్నావు తెలుసా నువ్వు. చెప్పు, నీకేం అనలేకపోతున్నా నేను.
నేను నేను ఏడ్ చేయాలి బేబీ, నాకు అస్సలు అర్థమైంది.
ఇంట్లో చూసుకోవాలి నువ్వు, ఇంట్లో చూసుకో.
నేను నాకు నాకు ఉన్న టెన్షన్లకి నేను ఎంత సఫర్ అవుతున్నానో నాకే తెలుసు. ఒకవైపు అజయ్,
బతుకే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా.
ఇంకొక వైపు ఏమో అర్జున్ని బాధ పెట్టినా అని చెప్పి రీగ్రెట్ నా లైఫ్లో ఉండిపోయింది. ఇంకొకటి ఏంది, మా ఇంట్లో చూసుకోవాలి, చిన్న చిన్న తమ్ముళ్ళు, ఇదన్నిట్లో మళ్ళీ నిన్ను మళ్ళీ మన బాండింగ్ని ఎక్కడ మిస్ అయిపోతానో అని బాధ.
మరి మీ తమ్ముళ్ళు ఉన్న
సరదాగా కాసేపైనా సరిజోడై నీతో.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు?
బేబీ నాకు నా మైండ్ పనిచేస్తాను బేబీ, నా మొట్ట నేను దీనికి ఏదైనా పడి నేను చచ్చిపోతాను, నీకు అర్థమైంది. ప్లీజ్ బేబీ నాకు అజయ్ కావాలి. నువ్వు అర్థం చేసుకోకపోతే నేను ఎవ్వరు అర్థం చేసుకుంటారే, నువ్వు కూడా నన్ను.
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? నువ్వు ఇట్లా వచ్చి నన్ను ఇట్లా ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నావు నువ్వు ఎమోషనల్గా నన్ను తెలుసా? నేను ఏం చేయాలి చెప్పు నీ విషయంలో? ఇంకా ఎన్నిసార్లు అజయ్ అడిగినా, అందరిని అడిగినా కదా, మీ మమ్మీతో కూడా మాట్లాడినా కదా నేను చెప్పు.
సరే పోనీ నన్ను ఎక్కడ దూరం పంపించేసేయండి బేబీ.
ఏడికి పంపిస్తా చెప్పు నేను?
నేను ఇక్కడ ఉంటే ఇట్లానే అయిపోతున్నా, రోజు మందు తాగుకుంటా.
సరే ఇగో తాగకు నువ్వు, మరి నువ్వు నాకు మాట ఇస్తావా? మళ్ళీ తాగనని ఇస్తావా? నువ్వు ఇయ్యింది నేను నీకు ఎట్లా మాట ఇవ్వాలి చెప్పు, నీకు సపోర్ట్గా ఉంటా అని చెప్పి.
Baby please ప్లీజ్ మందు నేను మాట మళ్ళా పొరపాటు నేను స్ట్రైక్ అయిపోయి నేను తాగేసిన అనుకో, మళ్ళీ నీ మాట తప్పినా అని నాకు రిగ్రెట్ వద్దు. అసలుకే నా బతుకులో ఉన్నాయి చాలు నాకు.
సరే ఇగో నువ్వు బాధపడకు. అజయ్ అన్న అజయ్ అన్నకు Support చేయకుండా నీకు Support చేస్తా ఖచ్చితంగా, నేను మాటిస్తున్నా. ఎందుకు
శివంగివే శివంగివే తలవంచే.
ఎందుకంటే నాకు నా లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్ ఫ్రెండ్స్లో ఇది ఉంది. సో అజయ్ అన్న దగ్గరికి నేను తీసుకెళ్తా. అజయ్ అన్న ఏమన్నా అన్నా సరే నేను నీ పక్కన ఉంటా, ప్రతి విషయంలో నేను పక్కన ఉంటాను మాటిస్తున్నా. అయినా దగ్గర నుంచి దాటి మరీ నేను నీ దగ్గరకు వస్తున్నా. ప్లీజ్ నువ్వు మళ్ళీ మరీ అంత పిచ్చి పిచ్చిగా చెయ్యకు.
చేయను.
వెళ్దాం, వెళ్ళి మాట్లాడదాం, ఏమంటాడో చూద్దాం. కానీ నువ్వు నేను చచ్చిపోతే అలాంటివి మాత్రం చెయ్యొద్దు, అర్థమవుతుందా?
ప్రాణం నన్ను వదిలి దూరం వెళ్ళినట్టు.
కానీ మరీ అజయ్ నా ఎక్కువ హట్ అవుతుండు అని తెలిస్తే నేను ఏం చేయలేను బేబీ. నా నేనైతే నా తరపు నుంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే నీకు ఇస్తా బేబీ. నేను మాట అయితే నీకు ఇస్తున్నా. ఇంతసేపు అదన్నా ఇదన్నా కానీ ఇప్పుడు ఇస్తా. సో గైస్ ఏం జరుగుతుంది ఏం అర్థమవుతలేదు. ఈ పిల్లకి ఏమనాలో ఆయనని ఏమనాలో నాకు లిటరల్లీ ఇంత కూడా అర్థమవుతలేదు. సో నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియదు, నేను చూపిస్తా గైస్.
నాకు ఏడుపు వస్తుంది ఎందుకంటే.